నీ భార్య నిన్ను వదిలేయాలి అనుకుంటే మీతో సరిగా మాట్లాడదు. నీతో ప్రేమగా నడుచుకోదు. నీ మీద గౌరవము ఉండదు. ఏ తప్పు లేకపోయినా నిన్ను తప్పు పట్టాలని చూస్తుంది. నిన్ను అసహించుకుంటూ నీతో అయిష్టంగా ఉంటూ ఎప్పుడూ కోపంగా ఉంటుంది. నీ నుండి ఎలా దూరం కావాలో అని కారణాలు వెతుకుతూ ఉంటుంది. నీ మీద ఎలాంటి ప్రేమ ఉండదు. కేవలం నటన మాత్రమే చూపిస్తుంది. నిన్ను అసహించుకుంటూ నీ ముందే బయట పురుషులతో క్లోజుగా సరదాగా ఉంటుంది. నిన్ను తక్కువ చేస్తూ పరాయి పురుషులను నీ ముందే పొగుడుతూ ఉంటుంది. Please watch and subscribe.